Luxettipet Siti Daily News కి స్వాగతం. ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి రథోత్సవం వైభవంగా జరిగింది. బుధవారం సాయంత్రం వేళలో లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి వార్ల ఉత్సవ మూర్తులను రథాలపై ఆశీనులు చేసి వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లక్ష్మీ నరసింహ బ్రహ్మోత్సవాల సందర్భంగా ధర్మపురిలో రథోత్సవం ఘనంగా జరిగిందని అన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లక్ష్మీ నరసింహ బ్రహ్మోత్సవాల సందర్భంగా ధర్మపురిలో రథోత్సవం ఘనంగా జరిగిందని అన్నారు. ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో రథోత్సవం పెద్ద ఉత్సవమని తెలిపారు. ఈ ఉత్సవానికి భక్తులు రథం ఊరేగింపు వెలుచుండగా రథధూళి భక్తులపై పడితే చేసిన పాపాలు తొలగిపోతాయని, సకల కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం అని తెలిపారు. అనంతరం పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయం నుండి నంది చౌరస్తా వరకు రథాలను ఊరేగింపుగా తీసుకువచ్చారు. స్వామివారి రథోత్సవాన్ని తిలకించేందుకు వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. గోవింద నామస్మరణలతో పట్టణ పురవీధులు మార్మోగిపోయాయి. రథోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ధర్మపురి సిఐ రామ నరసయ్య, ఎస్ఐలు, పోలీసు భారీ బందోబస్తు నిర్వహించారు.
అమ్మ, భక్తుల విజ్ఞప్తి.
ఆఫీసులో ఏమున్నది కానీ మరి సతీష్ లేపుతాడట అంటే ఇక ఆయన లేపినాడు.
వచ్చిండు.
శ్రీ నృసింహం రథారూఢం డోలాద్యారూఢమేవచ పశ్యన్ నిమిషమాత్రేన కోటి యజ్ఞ ఫలం లభేతు అని ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో అంతర్గతంగా నిర్వహిస్తున్నటువంటి పెద్ద ఉత్సవము రథోత్సవము. రథారూఢుడైనటువంటి లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించడం ద్వారా ఆ యొక్క రథ ధూళి ద్వారా చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి అనంతమైనటువంటి మహాపుణ్యాన్ని పొందే భాగ్యాన్ని, సకల కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవచ్చు అనే విశ్వాసం చేత, భక్తి చేత, నమ్మకం చేత ఈరోజు రథం పైన ఉన్నటువంటి స్వామివార్లను దర్శించడము, మొక్కులు చెల్లించడము, తద్వారా కోరికలన్నీ నెరవేర్చుకోవడం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయము. ఆ ఆచార సాంప్రదాయాలను అనుసరించి ఈరోజు ఈ తీర్థక్షేత్రంలో స్వామివారి యొక్క రథోత్సవము, ఈ స్వామివారి రథోత్సవంలో ఇటు రాముడు ప్రతిష్ఠింపజేసినటువంటి పక్కనే ఉన్నటువంటి శివాలయము, శివుని రథోత్సవం కూడా ఈ ఉత్సవాల్లో తిరగడం అనేది విశేషంగా తెలియజేస్తూ సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.